పదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. సహోదరి సహోదరులారా, మనల్ని బలపరిచే గొప్ప దేవుడు మన ప్రభువు. కొంతమంది ఆరోగ్య సమస్యలతో బలహీనంగా ఉంటారు, కొంతమంది మానసికంగా బలహీనంగా ఉంటారు, మరికొంతమంది ఆత్మీయముగా బలహీనంగా ఉంటారు. ఎటువంటి బలహీనత నుండైనా స్వస్థపరిచి నూతన బలాన్ని అనుగ్రహించే దేవుడు ప్రభువు. మన బలహీనతల గురించి ఆలోచిస్తూ ఉంటే మనం ఇంకా బలహీనమవుతూ ఉంటాము. కానీ మన బలహీనతలను బట్టి ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ప్రభుపై విశ్వాసంతో కనిపెడతామో ప్రభువు మనకు నూతన బలాన్ని అనుగ్రహిస్తాడు. అన్ని రకముల బలహీనతల నుండి మనకు విడుదలను అనుగ్రహించి గొప్ప శక్తితో మనల్ని నింపుతాడు. దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని పొందుతారు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలసిపోకుండా పరిగెత్తుతారు, సోమశిల్లక నడిచిపోతారు అని. సాధారణంగా మనం బలహీనంగా ఉంటే మనకు నడిచే శక్తి కూడా ఉండదు, కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటాము. కానీ ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో వారు నూతన బలాన్ని పొంది పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు అని, అలసిపోకుండా సోమశిల్లకుండా ఉంటారు అని దేవుని వాక్యం చెప్తుంది. ఎటువంటి బలహీనతతో మీరు బాధపడుతూ ఉన్న ప్రభు సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థించండి. విశ్వాసం విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. ఈ లోకము మన బలహీనతలను బట్టి మనల్ని ఇంకా బలహీనపరుస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తామో మనలో ఉన్న అన్ని బలహీనతలు తీసివేయబడి ప్రభు నుండి గొప్ప శక్తిని పొందుకుంటాము. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎంతో మంది ఆరోగ్యంగా, ఆత్మీయముగా, మానసికంగా బలహీనంగా ఉన్నారు ప్రభువా. ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు తండ్రి. మాలో ఉన్న ప్రతి బలహీనతను ఎరిగిన దేవుడవు తండ్రి. ప్రతి బలహీనత నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి ప్రభువా. నూతన బలంతో మమ్మల్ని నింపండి తండ్రి. అలసిపోయే వారంగా, సొమ్మసిల్లే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. మీరు అనుగ్రహించిన బలంతో మేము జీవిస్తూ మిమ్మల్ని మహిమపరిచే, ఘనపరిచే బలమైన కార్యాలు మేము చేయడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.